ఫోన్ ట్యాపింగ్లో మరొక సంచలనమైన విషయాలు రోజు రోజుకు బయటికి రావడం జరుగుతుంది. టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన kcr కులానికి సంబంధించిన వ్యక్తులే మొత్తం పోలీసులందరూ కూడా ఇతర పార్టీలకు, ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన కాంగ్రెస్, బీజేపీ పార్టీలకు సంబంధించిన నేతల ఫోన్లన్నీ కూడా ట్యాప్ చేయడం జరిగింది. ఫోన్లు ట్యాప్ చేసిర్రా, వాళ్ళ కుటుంబ సభ్యులతోని, వాళ్ళ భార్యలతోని, వాళ్ళ పిల్లలతోని, వాళ్ళ బంధువులతోని మాట్లాడే విషయాలు కూడా బయటికి వచ్చినాయిరా అనే కోణంలో బీజేపీ, కాంగ్రెస్ పార్టీలకు సంబంధించిన నాయకులు మాట్లాడుతుంటే ktr అంటున్నాడు, లంగల ఫోన్లు ట్యాప్ చేసినాం, దాంట్లో తప్పేముంది, దీన్ని పెద్ద స్కామ్గా పెద్ద భావిస్తున్నారనే కోణంలో ktr అంటున్నాడు. ktr నీది, నీ చెల్లెది, మీ నాయనది, మీ అన్న సంతోష్ది, నీ బావ హరీష్ రావుది కూడా ఇప్పుడు phone Congress party phone tap చేస్తే ఎట్లుంటుంది? నువ్వు మాట్లాడే రహస్యాలు అనేకం ఉన్నాయి. ఎందుకంటే గతంలో రేవంత్ రెడ్డి నీ గురించి, నీ రహస్యాల గురించి అనేకం బయట పెట్టిండు. అవి కూడా ప్రూఫ్ అయ్యే అవకాశం ఉంది తొందరలోనే. ఆ రహస్యాలన్నీ కూడా, నువ్వు మాట్లాడే మాటలన్నీ కూడా, నువ్వు మాట్లాడే రహస్యాలన్నీ కూడా బయటపడితే ఎట్లుంటుంది చెప్పు ktr. లంగల ఫోన్లు మేము ట్యాప్ చేసినాం అయితేంది ఒకరిద్దరు ఫోన్లు అనే కోణంలో ktr మాట్లాడుతున్నాడు. ఎంత ఇజ్జతప్పి మాట్లాడుతున్నాడు అంటే, ఎంత సిగ్గు లేకుండా నిస్సిగ్గుగా మాట్లాడుతున్నాడు అంటే అర్థం చేసుకోండి మిత్రులారా. అంటే మేము చేసినాం ఫోన్ ట్యాపింగ్ అయితే ఏంటి అంటున్నాడు. దమ్ముంటే మమ్మల్ని జైల్లో పెట్టు, నీ చేతనైతే ఎంతమందిని జైల్లో పెడతావో పెట్టు అనే కోణంలో నిస్సిగ్గుగా మాట్లాడుతున్నాడు ktr. అంటే అర్థం చేసుకోండి మిత్రులారా, మేము దొంగలమే అయితే ఏంది అంటున్నాడు, మేము చేసినాం దొంగతనం అయితే ఏంది అంటున్నాడు. నిన్న మొన్న వరకేమో మా చెల్ల ఎలాంటి దొంగతనం చేయలే, మా చెల్ల ఢిల్లీ లిక్కర్ స్కామ్లో లేదని చెప్పిండు. ఆమె తీసుకుపోయి జైలు వేసిరు, తీహార్ జైలు, దేశంలోనే అతిపెద్ద జైలు, అత్యంత ప్రమాదకరమైన జైలు, అత్యంత అవినీతి పనులను తీవ్ర నేరారోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తులను ఎవరినైతే ఏ జైలుకైతే తీసుకువెళ్తారో ఈరోజు సీఎం కూతురు ktr చెల్లెని తీసుకుపోయి ఆ తీహార్ జైలు వేసిరు. ఇంకా సిగ్గు లేకుండా అవే మాటలు, ఇంకా ఇజ్జత్ అనేది కనీస గౌరవం అనేది పాటించకుండా అవే బల్పు మాటలు KTRకి అధికారం పోయినా అదే బల్బ్ అనేది ఇంకా తగ్గడం లేదు. ఒకరిద్దరు లంగల ఫోన్లు అంట, లంగల ఫోన్లు ట్యాప్ చేసిన అయిపోయింది. వీళ్ళు మాట్లాడే భాషనే తెలంగాణ సమాజం అంతా ఇప్పుడు మాట్లాడుతుంది మిత్రులారా. kcr వ్యంగ్యం మాటలు, ktr అసభ్యకరమైన మాటలు, హరీష్ రావు ఇష్టారీతి మాటలు ఈరోజు తెలంగాణ సమాజం అంతా మాట్లాడుతుంది. ఎందుకంటే ముఖ్యమంత్రిగా, మంత్రులుగా, ఎమ్మెల్సీలుగా వాళ్ళు మనకి తెలంగాణ సమాజానికి నేర్పించింది అదే కాబట్టి ఆ భాషలో మాట్లాడితేనే వాళ్ళకి అర్థమవుతుంది కాబట్టి అందరం కూడా అదే భాషని మాట్లాడుకోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఇంకా ఫోన్ ట్యాపింగ్లో మరో డీసీపీ సిగ్గు లేకుండా ప్రభుత్వ ఉద్యోగులు, అది పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించి అధికార పార్టీకి తొత్తులుగా, అధికార పార్టీ నాయకుల అడుగులకు మడుగులు ఒత్తుతూ ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన నేతల ఫోన్లు ట్యాప్ చేయడం అనేది ఎంత నిస్సిగ్గు చర్య, ఎంత దుశ్చర్య.
అధికారం ఉందని, అవకాశం ఉందని, అర్హత ఉందని మీకు అవకాశం ఉంటే ఈ విధంగా నిస్సిగ్గుగా పార్టీలకు పనిచేయడం అనేది, అధికారులు, పోలీస్ అధికారులు ఈ విధంగా పనిచేయడం అనేది నిజంగా ఎంత దురదృష్టకరం అంటే మిత్రులారా, ఇతర పోలీస్ డిపార్ట్మెంట్లోని నిష్పక్షపాతంగా పనిచేసే ఎవరైతే అధికారులు ఉన్నారో మంచి అధికారులు, వాళ్ళందరికీ కూడా చెడు పేరు ఈరోజు రావడం జరిగింది. పోలీస్ డిపార్ట్మెంట్లోని అధికారులు ఈ విధంగా చేయడం జరిగిందంటే అందరికీ కూడా చెడు పేరు అనేది రావడం జరిగింది కొంతమంది వ్యక్తుల తీరుతో. ఫోన్ ట్యాపింగ్ లో మరో డీజీపీ, గత ప్రభుత్వ పెద్దలకు సమీప బంధువు, నాన్ క్యాడర్ అయిన కీలక పోస్టింగ్లు తాజాగా గుర్తించిన పంజాగుట్ట పోలీసులు. ట్యాపింగ్ లో 15 మంది ఎస్ఐబి అధికారుల పాత్ర, వారికి నేడు రేపు నోటీసులు. స్పెషల్ టీంల స్వకార్యాలు వందల కోట్ల అర్జన రికార్డింగ్ వినిపించి బెదిరింపులు, దాడులు, ఏపీలోని ఫోన్ ట్యాపింగ్. అంటే ఫోన్ ట్యాపింగ్ చేసిర్రు, వాళ్ళు మాట్లాడేది మొత్తం ఫోన్ ట్యాప్ చేసారు కాబట్టి వాళ్ళు మాట్లాడేది వినిపిస్తుంది కాబట్టి మీరు ఎవరెవరితో ఏమేమి మాట్లాడారు అనే కోణంలో వాళ్ళకి వినిపించి మరి కోట్ల రూపాయల డబ్బులు వసూలు చేయడం జరిగింది పోలీసు అధికారులు. అది kcr కులానికి సంబంధించిన దొర అధికారులు. మహబూబ్ నగర్ పోలీస్ స్టేషన్ పక్కనే ట్యాపింగ్ కేంద్రం. బీఆర్ఎస్ అధినేత kcr గెలుపు కోసం కామారెడ్డిలో వారు. ఏం పనిరా మీది? పార్టీలలో జైన్ కానరా, మీకు ఉన్నటువంటి ఏదైతే ఆ యూనిఫామ్ ఉందో అది తీసి పక్కకు పెట్టేసి గౌరవంగా గులాబీ కండువా వేసుకొని పార్టీలో జైన్ కానరా. కలెక్టర్ గారు ఏమో kcr కాళ్ళు మొక్కుతారు, ఉద్యోగంలో ఉండి కూడా ఇద్దరు ముగ్గురు, సిగ్గు లజ్జ అనేది లేకుండా. ఇంకోడు డిహెచ్ గడల శ్రీనివాసరావు అనేటోడు కూడా కాళ్ళు మొక్కుతాడు kcrది. సిగ్గుండా అదరా మీకేమన్నా? ఏంది మీ స్థాయి ఏంది? కలెక్టర్ అంటే ఏంది? ఒక పోలీస్ అధికారి అంటే ఏంది? మీరు చేస్తున్న పని ఏంది? ఎవరి కోసం చేస్తున్నారు మీరు? డబ్బుల కకృతి కోసం చేస్తున్నారు. మీ తల్లిదండ్రులు ఎంతో కష్టపడి రూపాయి రూపాయి జమ చేసి మిమ్మల్ని కష్టపడి చదివించి ఉన్నత ఉద్యోగాల్లో స్థిరపడేలా చేస్తే kcr కాలు మొక్కుతుంటారా? మిమ్మల్ని కని పెంచిన, చదివించిన, ఉద్యోగాలు స్థిరపడేలా చేసిన మీ కన్న తల్లిదండ్రుల కాలు మొక్కకుండా ఈ kcr అనే గజ దొంగ కాలు మొక్కుతారేంద్ర దళిద్రులారా? మీకు రోగాలు వచ్చి సావా. ఇక స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్రాంచ్ ఎస్ఐబి కేంద్రంగా సాగిన ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఇప్పుడు శివారు కమిషనరేట్ను తాకింది. ఇప్పటికే హైదరాబాద్ టాస్క్ ఫోర్స్ డీసీపీగా పనిచేసిన రాధాకిషన్ రావు పేరు వెలుగులోకి రాగా తాజాగా శివారు కమిషనరేట్ టాస్క్ ఫోర్స్ మాదిరి విభాగానికి ఎస్ఓటి ఇన్ఛార్జిగా వ్యవహరించిన డీజీపీ పాత్రను దర్యాప్తు అధికారులు గుర్తించారు. నాన్ క్యాడర్ అధికారి అయినా ఆయన కమిషనరేట్లో రియల్ ఎస్టేట్ పరంగా అత్యంత కీలకమైన దాదాపు అన్ని జోన్లకు డీసీపీగా పనిచేసినట్లు సమాచారం. సదరు అధికారి తన టీంతో కలిసి కోట్లలో అక్రమ వసూళ్లకు పాల్పడినట్లు పంజాగుట్ట పోలీసులు అనుమానిస్తున్నారు. రియల్ ఎస్టేట్ పరంగా కీలకమైన జోన్లు కావడంతో ప్రభుత్వ పెద్దలు చెప్పినట్లు భూదందాలు సెటిల్మెంట్ చేసి విధేయతను చాటుకున్నారని సమాచారం. సదరు డీసీపీ గత ప్రభుత్వ పెద్దలకు సమీప బంధువు కావడంతో సిపి స్థాయి అధికారి కూడా ఆయన చర్యలను పెద్దగా పట్టించుకునేవారు కాదని భావిస్తున్నారు. ఈ డీసీపీ సూచనల మేరకు ఎస్ఐబి నుంచి ప్రణీత్ రావు కన్స్ట్రక్షన్ ఫార్మా కంపెనీలు, సెలబ్రిటీలు, బడా వ్యాపారుల ఫోన్లను ట్యాప్ చేసినట్లు పంజాగుట్ట పోలీసులు ప్రాథమిక ఆధారాలను సేకరించారు. శివారులో దందాలను ఈ డీసీపీ చూడగా హైదరాబాద్లో రాధాకృష్ణరావు కీలకంగా వ్యవహరించారని, బ్లాక్ మెయిల్స్ ద్వారా కోట్ల మేర అక్రమ వసూళ్లకు పాల్పడ్డారని గుర్తించినట్టు తెలిసింది. ఎస్ఐబిలో 15 మంది పాత్రధారులు, ఎస్ఐబిలో సేవలందించిన 15 మంది అధికారులు, సిబ్బందికి ఈ కేసుకు సంబంధాలు ఉన్నట్లు దర్యాప్తు అధికారులు గుర్తించారు. వీరంతా ఏళ్ల తరబడి ఇంటెలిజెన్స్ లో పాతుకుపోయినట్టు తెలుస్తుంది. కొందరైతే ఎస్పీ, డిఎస్పీ స్థాయిలో పదవి విరమణ చేసిన ఓఎస్డీలు కొనసాగారు. ట్యాపింగ్ వ్యవహారంలో వీరు కూడా కీలక పాత్రధారులని తెలుస్తుంది. ఎస్ఐబి చీఫ్ ప్రభాకర్ రావు ఆదేశాలు, ప్రణీత్ రావు సూచన మేరకు జిల్లాలోని వార్ రూమ్లలో మకాం వేసి ట్యాపింగ్ వ్యవహారం చక్కబెట్టారని స్పష్టమవుతుంది. ఎన్నికల ఫలితాలు వెల్లడైన మర్నాడు ప్రణీత్ రావు కంప్యూటర్లు, హార్డ్ డిస్క్లను ధ్వంసం చేయగా వాటి శకలాలను పారవేయడంలో ఈ 15 మందిలో కొందరి సహకారం ఉన్నట్టు తెలుస్తుంది. వీరందరికీ నోటీసులు జారీ చేసి విచారించేందుకు దర్యాప్తు అధికారులు సిద్ధమవుతున్నారు. భుజంగరావు, తిరుపతన్న, ప్రణీత్ రావు కస్టడీకి కోర్టు అనుమతించాక ఒక్కొక్కరిని విడివిడిగా కలిపి పైన పేర్కొన్న 15 మంది ముందు కూర్చోబెట్టి ప్రశ్నించనున్నట్టు తెలుస్తుంది. ఆయా జిల్లాల్లో ఈ 15 మందికి సహకరించిన ఇన్స్పెక్టర్లు, ఎస్ఐల పైన అధికారులు దృష్టి సారించారు. పక్క రాష్ట్రాలను తాకిన ట్యాపింగ్, ఎస్ఐబి కేంద్రంగా సాగిన ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం పక్క రాష్ట్రాలను కూడా తాకినట్లు దర్యాప్తు అధికారులు గుర్తించారు. కర్ణాటక ఎన్నికల సమయంలోనూ కాంగ్రెస్ ముఖ్య నేతల ఫోన్లను ట్యాప్ చేసినట్లు ఇప్పటికే తేలిన తాజాగా ఏపీలోని కొందరు అధికారులను టార్గెట్ చేసుకుని వారి ఫోన్లపై నిఘా పెట్టినట్లు ప్రాథమిక విచారణలో వెలుగులోకి వచ్చింది. ఇందుకోసం తెలంగాణ సరిహద్దు జిల్లాలో తాత్కాలికంగా సర్వర్ రూమ్లను ఏర్పాటు చేసుకున్నట్టు తెలిసింది. ఉమ్మడి పాలమూరు జిల్లాలోని శివారు ప్రాంతాల్లో అడ్డా వేసి ట్యాపింగ్లు చేసినట్లు సమాచారం. అయితే ఏపీలో ఎవరిని టార్గెట్ చేసుకున్నారు, ఏ పార్టీ వారు టార్గెట్ చేశారు అనే వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. కస్టడీ పిటిషన్ పై నేడు తీర్పు. భుజంగరావు, తిరుపతన్న, ప్రణీత్ రావును పోలీస్ కస్టడీకి పంజాగుట్ట పోలీసులు నాంపల్లి న్యాయస్థానంలో దాఖలు చేసిన పిటిషన్పై మంగళవారం వాదనలు పూర్తయ్యాయి. బుధవారం కౌంటర్ పిటిషన్ వేయాలంటూ నిందితుల తరపు న్యాయవాదులకు కోర్టు సూచించింది. నిందితుల తరపు న్యాయవాదులు మరో రోజు గడువు కావాలని కోరడంతో న్యాయమూర్తి తీర్పును గురువారానికి వాయిదా వేశారు. ఇక మేళ్ల చెరువులో ప్రకంపనలు. సూర్యాపేట జిల్లా మేళ్ల చెరువులోనూ ఫోన్ ట్యాపింగ్ ప్రకంపనలు వెలుగులోకి వచ్చాయి. అక్కడ ఓ పరిశ్రమ నిమిత్తం ఏర్పాటు చేసిన ప్రజాభిప్రాయ సేకరణ ట్యాపింగ్ కు కేంద్ర బిందువైనట్లు ఆరోపణలు ఉన్నాయి. ట్యాపింగ్ కేసులో పంజాగుట్ట పోలీసులు రికార్డ్ చేసిన అదనపు ఎస్పీ తిరుపతితో పాటు మరో డిఎస్పీ శ్రీనివాస నాయుడు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. అంతకు 3 రోజుల ముందే వీరిద్దరు మేళ్ల చెరువుకు చేరుకున్నారు. పరిశ్రమను వ్యతిరేకిస్తున్న స్థానికులు, ప్రజాప్రతినిధులు, ప్రజా సంఘాల నాయకులు, స్థానిక మీడియా ప్రతినిధుల ఫోన్లను వీరు ట్యాప్ చేశారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. తీవ్ర స్థాయిలో ఆందోళన చేస్తారనుకునే వారిని ఫోన్ ట్యాపింగ్ ద్వారా ముందుగానే గుర్తించి రాత్రికి రాత్రి అరెస్టులు చేసినట్లు ఇప్పుడు మండలంలో చర్చ జరుగుతుంది. హైదరాబాద్ అధికారులు ఇక్కడికి ఎందుకు వచ్చారని అప్పట్లో స్థానిక న్యాయవాది నాగార్జున నిలదీశారు. సమాచార హక్కు చట్టం కింద అప్పటి సూర్యాపేట ఎస్పీ రాజేంద్ర ప్రసాద్ను వివరాలు అడిగారు. దానికి కోదాడ డిఎస్పీ ప్రకాష్ లిఖితపూర్వక సమాధానం ఇస్తూ ఎలాంటి ఆందోళన జరగకుండా హైదరాబాద్ నుంచి బందోబస్తుకు అదనపు సిబ్బందిని రప్పించినట్టు తెలిపారు. అయితే ఇప్పటి ఎస్ఐబి చీఫ్ ప్రభాకర్ రావుకు సదరు పరిశ్రమ యజమానికి ఉన్న సత్సంబంధాలే కారణమనే ప్రజాభిప్రాయ సేకరణ సవ్యంగా సాగిందని చూపేందుకు ట్యాపింగ్లకు పాల్పడినట్టు తెలుస్తుంది. కామారెడ్డిలో kcr గెలుపు కోసం ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ చీఫ్ అప్పటి సీఎం kcr గజ్వేల్తో పాటు కామారెడ్డి నుంచి పోటీ చేసిన విషయం తెలిసిందే. ప్రస్తుత సీఎం అప్పటి విపక్ష నేత రేవంత్ రెడ్డి కూడా కొడంగల్తో పాటు కామారెడ్డి నుంచి అసెంబ్లీ ఎన్నికల బరిలో దిగారు. దీంతో ఇద్దరు కామారెడ్డి నుంచి విజయాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ఈ క్రమంలో kcr విజయం కోసం ప్రత్యర్థుల కదలికలను తెలుసుకునేందుకు కామారెడ్డిలోని విద్యానగర్లో ఫోన్ ట్యాపింగ్ గ్యాంగ్ ఓ వార్ రూమ్ను ఏర్పాటు చేసినట్లు మాజీ డీఎస్పీ ప్రణీత్ రావు దర్యాప్తులో స్పష్టమైంది. ఈ వార్ రూమ్కు బీఆర్ఎస్ కు చెందిన ఓ ముఖ్యనేత ఇన్ఛార్జిగా ఉండేవారని, అక్కడి నుంచి కాంగ్రెస్ ముఖ్యనేతల ఫోన్లు ట్యాప్ అయినట్టు సమాచారం. ఈ క్రమంలోనే అప్పట్లో రేవంత్ రెడ్డి సోదరుడు Kondal Reddy, Kamareddy vice chairperson Indupriya, Nizam Sagar road ప్రాంతంలో కాంగ్రెస్ నేతకు చెందిన సంస్థలపై పోలీసులు దాడి చేసినట్టు తెలుస్తుంది. కాంగ్రెస్ చెందిన 5 కీలక నేతల ఫోన్లను ఇక్కడి నుంచి ట్యాప్ చేశారని సమాచారం. పోలీసులను ఆశ్రయిస్తున్న బాధితులు ఫోన్ ట్యాపింగ్ కేసులో బాధితులు ఒక్కొక్కరుగా బయటకు వస్తున్నారు. మహబూబ్నగర్ జిల్లాలో పోలీస్ స్టేషన్ పక్కనే ఉన్న భవనం కేంద్రంగా ఫోన్ ట్యాపింగ్ జరిగినట్లు పలువురు బాధితులు పోలీసులను ఆశ్రయిస్తున్నారు. ఈ భవనం ఓ మాజీ మంత్రి బినామీకి చెందినదని తెలుస్తుంది. ఓ మాజీ మంత్రి ఒకడు గాయనే ఇంకా బీసీని ఉద్ధరించిన నాయకుడు శ్రీనివాస్ గౌడే. అప్పట్లో విపక్ష నాయకులుగా ఉన్నవారు కూడా ఒక్కొక్కరికి తమ ఫోన్ ట్యాపింగ్ అయ్యాయంటూ ఫిర్యాదు చేస్తున్నారు. కామారెడ్డిలోని పలువురు కాంగ్రెస్ నేతలు ఫిర్యాదులకు సిద్ధమైనట్టు తెలిసింది. దీంతో వీటి దర్యాప్తులకు స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ సిట్ ఏర్పాటు చేయాలని భావిస్తున్నట్టు తెలుస్తుంది. ఇది మీరు చేసిన దొంగ పనులు. ఎవడన్నా ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన నాయకులు ప్రశాంతంగా మాట్లాడుకునే స్వేచ్ఛ హక్కు కూడా లేకుండా చేసిరు దొంగలు kcr, ktr అని తండ్రి కొడుకులు. అయినా సిగ్గు లజ్జ అనేది లేకుండా ఒకరిద్దరు లంగల ఫోన్లు ట్యాప్ చేసినాం అయితే తప్పేంది అంటున్నారు. నీకు చేతనైతే దమ్ముంటే అరెస్ట్ చేయి జైల్లో పెట్టి అంటున్నాడు ktr. సిగ్గుందా ktr నీకు? ఇప్పటికీ నీ చెల్లెని తీసుకుపోయి జైల్లో వేసిరు, అయినా నీకు సిగ్గు వస్తలేదు. ఇంకా నీకు ఏం చెప్పాలి చెప్పు.